మంత్రి పదవి ఇవ్వకుంటే సీఎంనే దించేస్తాం, అడ్డుపడుతున్న వాళ్ళ భరతం పడతాం. revanth reddy సామాజిక వర్గం మంత్రులకు మక్తల్ ఎమ్మెల్యే శ్రీహరి అభిమానుల హెచ్చరిక. ముదిరాజ్ అభిమానం సంఘం పేరిట లేఖలు. సీఎం సొంత జిల్లాలో కలకలం. ఇగో గిట్లా ఇట్లా రావాలే చైతన్యం, దీనికి మెచ్చుకోవచ్చా? ఎంతసేపు మాకు మంత్రి పదవులు కావాలని రెడ్డిలే అడుగుతాను తప్పించి వీళ్ళు మనోళ్ళు అడుగుతలేరు, బీసీలు ఎస్సీలు అడుగుతలేరు. అడిగితే మళ్ళీ వచ్చేసరికి ఎమ్మెల్యే టికెట్ ఉంటుందో ఉండదో అని భయం. ఇగో ఇది గిట్లుండాలి ముదిరాజ్ సంఘం లేక. నిజంగా మిమ్మల్ని అభినందిస్తున్నా నేను. మీ ఎమ్మెల్యేలు మాట్లాడమనండి, మిమ్మల్ని బదనం చేయకుండా మీ ఎమ్మెల్యేలు మాట్లాడమనండి. ఇరవై ఆరు లక్షల మంది ఉన్న ముదిరాజులకు ఒక్క మంత్రి పదవి ఎందుకు లేదని శ్రీహరి గారిని నిలదీయమనండి ముఖ్యమంత్రి గారు, లేకపోతే అధిష్టానాన్ని నిలదీయమని చెప్పండి. ఆయనేమో సైలెంట్గా ఉండి ముదిరాజులను బదనం చేయడానికి చూస్తున్నాడు. కాదు మాట రాజగోపాల్ రెడ్డి ఎట్లా నాకు మంత్రి పదవి కావాలని అడిగిండో, లేకపోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎట్లా మాకు మంత్రి పదవి కావాలని అడిగిండో, లేకపోతే అక్కడ ఉన్న ప్రేమ్ సాగర్ రావు ఎట్లా నాకు మంత్రి పదవి కావాలని అడిగిండో నోరు తెరిచి, మరి ఇరవై ఆరు లక్షల మంది ఉన్న ముదిరాజులకు ఒక్క మంత్రి పదవి ఎందుకు లేదని వాకాటి శ్రీహరి గారు నోరు తెరిచి ధైర్యంగా అడగాలి. మంత్రి పదవి ఇవ్వకుంటే భరతం పడతాం. సీఎం రెడ్డి సామాజిక వర్గం మంత్రులకు మక్తల్ ఎమ్మెల్యే అభిమానుల హెచ్చరిక. ముదిరాజ్ సంఘం పేరిట లేఖలు. సీఎం సొంత జిల్లాలో కలవరం. మా ఎమ్మెల్యేకు మంత్రి పదవి రాకుండా చేశావో నీ భరతం పడతాం, నిన్ను సీఎం పదవి నుంచి దించుతాం ఖాయం అని పేర్కొంటూ సీఎం సొంత జిల్లా మహబూబ్నగర్లో విడుదలైన లేఖ కలకలం సృష్టిస్తున్నది. ముదిరాజ్ సామాజిక వర్గానికి చెందిన వాకాటి శ్రీహరికి మంత్రి పదవి రాకుండా అడ్డుపడుతున్నారన్న ఆరోపణలతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని, రెడ్డి సామాజిక వర్గ మంత్రులను హెచ్చరిస్తూ ఈ లేఖలు గురువారం నారాయణపేట జిల్లా మక్తల్ పట్టణంలో కొంతమందికి పోస్ట్ ద్వారా అందాయి. గతంలో మక్తల్ ఎమ్మెల్యే వాకాటి శ్రీహరికి మంత్రి పదవి ఇవ్వొద్దని అనేక అక్రమాలకు పాల్పడుతున్నారంటూ కొందరు ఆయనకు వ్యతిరేకంగా సిరీస్ లేఖలు విడుదల చేశారు. ఒక్క వాకాటి శ్రీహరి మాత్రమే అక్రమాలకు, అన్యాయాలకు, అవినీతికి పాల్పడుతున్నాడా? మిగతా వాళ్ళంతా ప్రసాదాలు పంచుతున్నారా? ఇట్లా బీసీల కాడికి, ఎస్సీల కాడికి, ఎస్టీల కాడికి వచ్చే వరకు అవినీతి ఆరోపణలు. ఏది ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఉన్నాయా రాజగోపాల్ రెడ్డి దగ్గర ఉన్నట్టు వాకాటి శ్రీహరి దగ్గర? ఇట్లా వార్తలు రాసుకొచ్చి బీసీ, ఎస్టీ, ఏ ఎస్సీ ఎమ్మెల్యేలను డీగ్రేడ్ చేయడం, వాళ్ళ క్యారెక్టర్లను దెబ్బతీయడం, వాడు అవినీతి పరుడని అవినీతి మరకలు వేసి మంత్రి పదవులు ఇవ్వకుండా, ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వకుండా ఇట్లా అడ్డుకుంటారు అన్నట్టు. గతంలో మక్తల్ ఎమ్మెల్యే వాకాటి శ్రీహరికి మంత్రి పదవి ఇవ్వొద్దని అనేక అక్రమాలకు పాల్పడుతున్నారంటూ కొందరు ఆయనకు వ్యతిరేకంగా సిరీస్ లేఖలు విడుదల చేశారు. ఆ తర్వాత ముదిరాజ్ సామాజిక వర్గానికి చెందిన ఎమ్మెల్యేకు మంత్రి పదవి ఖాయమన్నారు. అనూహ్య పరిణామాల నేపథ్యంలో మంత్రివర్గ విస్తరణ వాయిదా పడింది. ఈ క్రమంలో రెడ్డి సామాజిక వర్గానికి చెందిన సీఎం మంత్రులను హెచ్చరిస్తూ తాజా లేఖ విడుదలైంది. పోలీసు యంత్రాంగం ఆ పోలీసు యంత్రాంగం ఎమ్మెల్యే ఆదేశాలతో వాటిని స్వాధీనం చేసుకున్నట్టు సమాచారం. ఈ లేఖతో ముదిరాజ్ సామాజిక వర్గానికి పార్టీకి సంబంధం లేదని కొందరు కావాలని సృష్టిస్తున్నారని ఆ పార్టీ ముదిరాజ్ నాయకులు నాయకుడు కోళ్ళ వెంకటేష్ వెల్లడించారు. ఏ సిగ్గుపోతుంది, మేమే అన్నాం మంత్రి పదవి కోసం అని అనుర్రి, ఎందుకు దాచుకుంటానులే? ఇరవై ఆరు ఇరవై ఆరు లక్షల మంది ఉన్నారా ముదిరాజులు? వద్దా మీకు మంత్రి పదవి? మీ మీ సామాజిక వర్గం బాగుపడద్దా? మీ నుండి నాయకులు వెళ్ళొద్దా? ఒక రాష్ట్ర లీడర్ ఉండొద్దానే మీ నుండి? లేఖలో ఏముందంటే, రెడ్డి సామాజిక వర్గానికి చెందిన సీఎం మంత్రులకు హెచ్చరిక, మేము ముదిరాజ్ సామాజిక వర్గం తెలంగాణ జనాభాలో మొదటి స్థానంలో ఉన్నాం. రెండో స్థానంలో ఉన్నారు కానీ మొదటి స్థానంలో లేరు, రెండో స్థానంలో ఉన్నారు. మొదటి స్థానంలో మాదిగ వారు ఉన్నారు. మా మా సామాజిక వర్గం నుంచి ఒకే ఒక్క ఎమ్మెల్యే వాకాటి శ్రీహరి ఎన్నికయ్యారు. మా ఎమ్మెల్యేల మా ఎమ్మెల్యేకు మంత్రి పదవి ఇస్తామని మీరు హామీ ఇచ్చారు. ఇంతవరకు ఊసెత్తడం లేదు. మా ఎమ్మెల్యేకు మంత్రి పదవి రాకుండా మీరు అడ్డుపడుతున్నారు. మా ఎమ్మెల్యేకు టికెట్ మీ దయాదాక్షిణ్యాలపై రాలేదు. ఆయనపై మల్లికార్జున్ ఖార్గే ఆశీస్సులున్నాయి. నువ్వు నీ సామాజిక వర్గం వారు ఎన్ని జిమ్మిక్కులు చేసినా మంత్రి పదవి ఖాయం. నువ్వు నీలం మధు ముదిరాజుతో కుమ్మక్కై వంద కోట్ల బేరం కుదుర్చుకొని అతడికి ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి ఇవ్వాలని ప్రయత్నం చేశావు. ఈ విషయం ఏఐసిసికి తెలిసి నీకు మొట్టకాయలు వేసింది. ఖబర్దార్ బిడ్డ, నీ పలుకుబడి ఉపయోగించి మా ఎమ్మెల్యేకు మంత్రి పదవి రాకుండా చేశావో నీ భరతం పట్టడం ఖాయం. రాష్ట్రంలో కాంగ్రెస్ కథం, నిన్ను సీఎం పదవి నుండి దించడం అనివార్యం. ఊరిని సీఎం సొంత జిల్లా మహబూబ్నగర్ జిల్లాకు చెందిన కార్యకర్తలు ఇక ముఖ్యమంత్రి గారిని బిడ్డ అంటాన్లు, నిన్ను దించేస్తామంటాన్లు, నువ్వు ఇంకేమంటాన్లు, నువ్వు వంద కోట్లు తీసుకున్నావు నీలం మన దగ్గర అంటాన్లు. ఇది ముఖ్యమంత్రి పరువు తీసే కథ కాదా అనేది? ముఖ్యమంత్రికి సొంత జిల్లాలో కూడా లేదు గౌరవం. గింత అద్మానం ముఖ్యమంత్రి అనుకుంటాను, ఆయన వార్డు మెంబర్ అనుకుంటాను, ఇష్టానుసారంగా మాట్లాడతాను. అయితే ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, ముదిరాజుల నుండి ఒక కరెక్ట్ గట్టైన లీడర్ లేరు. ఒక ముదిరాజులే కాదు, గౌడుల నుండి, పద్మశాలీల నుండి, యాదవుల నుండి, ఈ బీసీ సామాజిక వర్గం నుండి ఒక్క గట్టి లీడర్ లేరు. ఏ కులానికి ఆ కులానికి గట్టి లీడర్ లేడు. ఇప్పుడు revanth reddy ఫేస్ను ముందర పెట్టి అధికారం తెచ్చుకున్నారు రెడ్డీలు. కేసీఆర్ అంటే ఆయన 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 స్థాయి వేరు, ఆయన లెక్క వేరు, ఆయనను మాట్లాడకూడదు. ఇప్పుడు మాదిగ వారిలో ఒక నలుగురు ఐదుగురు ఉన్నారే, ఒక మందకృష్ణ అన్న, ఒక విశారదన్ మహారాజు, దీంట్లో ఫిలాసఫర్స్ కూడా అధికంగా ఉన్నారు. ఒక జ ఒక జిలకర శ్రీనివాస్, ఒక కదరి కృష్ణ, ఒక కాశీం సారు, వీళ్ళంతా ఫిలాసఫర్స్, ఓ విధంగా రాజకీయ మోటివేటర్స్ వీళ్ళు. ఇక మన మన బీసీలలో ఎందుకు వెళ్ళారు ఇటువంటి వాళ్ళు అంటే ముందు అంబేద్కర్ గారిని చదవరు. అంబేద్కర్ గారు కాదు వాళ్ళకి కావాల్సింది, మోడీ గారు. కాబట్టి లీడర్షిప్ వాళ్ళకి రాదు. వాళ్ళ జాతిని మోటివేట్ చేయరు, వాళ్ళ జాతిలో ఎంతమంది ప్రజలు ఉన్నారో తెలియదు, ఆ జాతిని ఎట్లా నిర్మించాలో తెలియదు, అధికారం వైపు ఎట్లా సాగాలో తెలియదు. కాబట్టి ఇట్లా ఇక్కడ ఆగిపోతారు. ఇప్పుడు నాలుగు లక్షల మంది ఉన్న ఆ రెడ్డిల్లో ఒక మంత్రి, ముగ్గురు, ఒక ముఖ్యమంత్రి, ముగ్గురు మంత్రులు ఉన్నారు. మరి ఇరవై ఆరు లక్షల మంది ఉన్న ముదిరాజుల్లో ఎంతమంది ఎంతమంది మంత్రులు ఉండాలి, ఎంతమంది ఎమ్మెల్యేలు ఉండాలి? ఇరవై ఆరు లక్షల నుండి ఒక్కడే ఒక్క ఎమ్మెల్యే వాకాటి శ్రీహరి గారు ఉన్నారు. మరి అదే రెడ్డిలు ఇరవై ఆరు మంది ఉన్నారట ఎమ్మెల్యేలు. కాబట్టి చైతన్యం రావాలి. చైతన్యం రావాలంటే బాబాసాహెబ్ అంబేద్కర్ని చదవాలి, కాన్షీరాముని చదవాలి, ఆఖరికి కరుణానిధి నన్న చదువుర్రా. మన బీసీ బిడ్డే కదా కరుణానిధి గారు, స్టాలిన్ గారు తమిళనాడు. ఆహా వద్దు, అటు స్టాలిన్ వద్దు, అటు కరుణానిధి వద్దు, మోడీ కావాలి. మోడీని బీసీ అంటారు వీళ్ళు. అందుకే అట్లా పాడుపడ్డాయి మన బతుకులు. మొత్తానికి శ్రీహరి గారికి అయితే ఖచ్చితంగా మంత్రి పదవి రావాల్సిందే.